హాయ్ అండి, ఈరోజు మేము కజ్జికాయలు చేస్తున్నాము. పేనీ రవ్వ కొంచెం మైదా కలిపి అలా పెట్టుకున్నాము. పప్పులు చక్కెర మిక్సీకి వేసి పెట్టుకున్నాము. దీంట్లోనే కొబ్బరి తుడుమట్టి వేసాము. చిన్న చిన్న ఉంటలు చేసుకొని ఇలా అల్లుతున్నానండి కజ్జికాయలు నేను. కొబ్బరి కొంచెం బాగా తురుము బట్టి జీడిపప్పు యాలకులు అన్నీ వేసాము. జీడిపప్పు నెయ్యిలో వేయించి వేసానండి. ఇలా నేను అతికిస్తుంటే మా చెల్లెలు అల్లుతుంది, రేకులు చేస్తూ అల్లుతుందండి. ఇలా అన్నీ అల్లి పెట్టుకున్నాము కజ్జికాయలన్నీ. ఇలా కొంచెం ఆరితే బాగుంటుందని అలా పెట్టామండి క్లాత్ పరిచి. తర్వాత అమ్మ ఆయిల్ పెట్టి ఇలా చేస్తుందండి, అన్నీ కాలుస్తుంది. ఆయిల్ కాగుతూనే తొందరగానే అయిపోతాయండి కజ్జికాయలు, చాలా తొందరగా చేయొచ్చు. ఇలా అమ్మ కాలుస్తుంది. మీరు ఇలా ఎవరైనా చేసుకొని ఉంటే కజ్జికాయలు ఈ విధంగా చేసుకుంటే కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ అండి, మీ లైక్ వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. మొత్తానికి ఇలా అయిపోయాయండి కజ్జికాయలు చేసాము. Thank you. Subscribe, like, share అండి.